మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామానికి మీ అందరికీ వందనాలు, శుభాలు తెలుపుతున్నాను. అందరూ బాగున్నారమ్మా? దేవాదేవుడు మరి యొక్క నూతన దినం దయచేసిన దేవాదేవునికి వందనాలు చెల్లించుకుంటూ ఈ దినపు వాగ్దానం ధ్యానించుకుని ప్రార్థన చేసుకుని మన పనులు ప్రారంభించుకుందాం. ఈ దినపు వాగ్దానం, ఆయన మిమ్మల్ని స్థిరపరిచి దుష్టత్వం నుండి కాపాడును. రెండవ థెస్సలొనీకయులు 3వ అధ్యాయం 3వ వచనం మాట ఇవ్వండి. ఆయన మిమ్మల్ని స్థిరపరిచి దుష్టత్వం నుండి కాపాడును. ఏం ముందు మనం స్థిరపరుస్తాడు, తర్వాత దుష్టులను మనం కాపాడుతూ ఉంటాడు. మనం స్థిరపరచడానికి ప్రభు సన్నిధిలో మనం ఎక్కువ సమయం గడపాలి, ప్రభు సన్నిధి మొరపెట్టాలి. ప్రభు చిత్తానుసారం నడిచినప్పుడు ఏం చేస్తాడంటే మనం స్థిరపరుస్తాడు. దుష్టత్వం అంటే మనకు ఏదైనా మన సమస్యల నుంచి విడిపిస్తాడు, మనకున్న బంధకాల నుంచి విడిపిస్తాడు, మనకున్న ప్రతి కీడును మేలుగా మరుస్తాడు. అలాగే ఈ దినాన్న వాగ్దానం సహోదరుడ సహోదరి, ముందుగా మనం స్థిరపరచబడ అంటే ప్రభువును పట్టుకుని ఉండాలి. మనం ఎక్కువ సహవాసం, మంచి సహవాసం కలిగి ఉండాలి తప్ప ఏదో మన అవసరాన్ని బట్టి వెళ్ళి వచ్చేవాళ్ళు కూడా స్థిరంగా ఉండమండి. మన ముందు మన ఆయన మనల్ని స్థిరపరిచి ఏం చేస్తే మన మందిరానికి మనం విడవకుండా వెళ్ళినప్పుడు ఏం చేస్తే మనల్ని మందిరంలో స్థిరపరుస్తాడు. ముందు తర్వాత మనకున్న సమస్యల నుంచి ఆయన విడిపిస్తాడు, శాంతి సమాధానం నడిపిస్తాడు. అందుకే ఈ దినాన్న మన వాగ్దానం సహోదరుడు ఏమంటున్నాడంటే, సహోదరి యబ్బేజు చూడండి, మొదటి దినవృత్తాంత పత్రిక 4:10 వచ్చి, యబ్బేజు ఇశ్రాయేలు దేవుని గురించి మొరపెట్టినప్పుడు నీవు నిశ్చయంగా ఆశ్రయించి నా సరిహద్దులను విశాలపరిచి నీ చేయి నాకు తోడు ఉండమని దయచేయమని, నాకు కీడు రాకుండా దానిలో నన్ను తప్పించు అని ప్రార్థింపగా దేవుడు అతను మనవి చేసిన దాన్ని అతడికి దయచేసెను. చూడండి, యబ్బేజు ఇశ్రాయేలు దేవుని గురించి తెలుసుకుని మొరపెట్టాడంట. నిశ్చయంగా నువ్వు ఆశ్రయించే దేవుడు, నా సరిహద్దును విశాలపరిచేవాడు, నీ చేయి నాకు తోడుగు దయచేసి నాకు కీడు రాకుండా సహాయం చేయమని ప్రార్థన. నాలుగు అంశాలు పెట్టి ప్రార్థన చేశాడు యబ్బేజు. మరి అన్నిటి నుంచి అతను మనం ఆలకించండి. అలాగే మనం కూడా ఆయన మన దేవుడిని నమ్మాం కాబట్టి మనం దేవుని విశ్వాసం కలిగి దేవుని భయభక్తి కలిగి ఉన్నాం కాబట్టి ప్రభు అంటున్నాడు, నువ్వు నమ్మితే మహత్కారాలు చూస్తావు, దుష్టత్వం విడిపిస్తాను, కీడును కొట్టివేస్తాను, మేలుతాను. దుష్టుడు అనేక కృంగదేహాన్ని చూస్తాడు, బంధకాలు పెట్ట, బంధకాలను దేవుడు తప్పిస్తాడు అనమాట. అందుకే యబ్బేజు ఏం చేశాడంటే ముందుగా మొరపెట్టాడు, ప్రార్థన చేశాడు. ఏమో నిశ్చయంగా నువ్వు ఆశ్రయించు, నిశ్చయంగా నా సరిహద్దుల్ని విశాలపరచు, నీ చేయి నాకు తోడుగుండ దయచేయి, నాకు కీడు రాకుండా దాని నుండి తప్పించని ప్రార్థింపగా దేవుడు అతను మనవి చేసిన దాన్ని అతనికి దయచేసిన. అలాగే నువ్వేదన్నా నువ్వు మందిలో స్థిరపరిచినప్పుడు దేవుడు ఏం చేస్తాడు, నువ్వు ఏదైతే మనవి చేస్తున్నావు అది నీకు సహాయం చేస్తాడు దేవుడు. మరి ఈ వాగ్దానం ప్రార్థించి దేవుడు నేను స్థిరపరిచి దుష్టతను కాపాడును గాక. యబ్బేజులు ప్రార్థించి స్థిరపరచును గాక. మీ కొరకు మీ కుటుంబాలుగా ప్రార్థిస్తాను. మీరు కూడా నాతో వైపించండి, తలలు వంచి.
సర్వాధికారి యేసు ప్రభా, పరిశుద్ధుడా, కృపగలవాడ, కనికరం గల తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాం. మరి యొక్క నూతన దినం దయచేసినందుకు వందనాలు. ఈ దినమంతా మీ రెక్కల చాటున భద్రపరచండి, కాచి కాపాడండి, దీవించండి, ఆశ్రయించండి. యజమానుల ద్వారా, తోటి పనివారి ద్వారా, ఏ కీడు రాకుండా అందరితో సమాధానం శాంతిని దయచేయండి. మా పనుల భారం ఒత్తిడి తీసేయండి. మేము వెళ్ళే ప్రతి పనిలో జయాన్ని విజయాన్ని దయచేయండి ప్రభావ. దుష్టుడు సాతాన్ని గలిబిలి చేయకుండా సహాయం చేయండి. యజమానులు నెలలా జీతాలు ఇచ్చే కృప దయచేసి, ఇచ్చిన జీతం వ్యర్థం కాపోకుండా మా కష్టార్జితం తినేలాగా మీరే సహాయం చేసి దీవించమడుగుతున్నాను తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు. అయ్యా ప్రతి కీడును మేలుగా మార్చింది నాయన. దుష్టుడు సాతాను అయ్యా బలహీనంగా ఉన్న బిడ్డలు ముట్టండి, స్వస్థపరచండి. అయ్యా ఈ బిడ్డలతో బలహీనంగా బిడ్డలు ముట్టండి, స్వస్థ. హాస్పిటల్ ఐసీయూలో బిడ్డ ముట్టండి, స్వస్థపరచండి. ఇగోనైనా అనేక చోట్ల యుద్ధ వాతావరణం, ఇరాన్ ఇస్రాయల్ దేశ యుద్ధాన్ని ఆపండి ప్రభా. ఎక్కడ చూసినా తండ్రి నాయన సమాధానం లేదు ప్రభా. అయా అధిక వర్షాలు, తుఫాన్లతో ఎంతమంది సతమతమవుతున్నారు ప్రభా. కరువులు, పేదరికాలు, ఎన్నో సమస్యలతో అందరికీ విడుదల దాచండి, శాంతి సమాధానం దాచండి. కుటుంబంలో భార్యాభర్తల సమాధానపరచండి ప్రభా. కుటుంబంలో తండ్రి నాయన ఎవరన్నా బలహీనంగా ముట్టండి స్వస్థ. కుటుంబ ఆర్థిక ఇబ్బందులు దూరపడి అప్పులు బంధకాల నుంచి విడుదల దాచండి, శాంతి సమాధానాలు నింపండి, మీ కృప చూపించి దీవించమని మిమ్మల్ని వీరు మహింపరచుకుని తండ్రి నాయన ఈ దినమంతా మీ ఇళ్ళ ప్రతిఫలం జయాన్ని విజయాన్ని దయచేసి మమ్మల్ని స్థిరపరిచి దుష్టను కాపాడి మీ కృప భద్రపరిచి దాచి కాచి కాపాడమని మీకే మహిమా ఘనత ప్రభావం పొందుకోమని యేసు పరిశుద్ధ నామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. వందనాలు వందనాలు. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దేవుడు బహుగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. వందనాలు వందనాలు.
ప్రభు నామంలో ఈ వీడియో వీక్షించిన ప్రతి ఒక్కరికి జీసస్ స్వస్థత ప్రార్థనా మందిరం వారి ప్రత్యేక వందనాలు తెలియజేసుకుంటున్నాము. మరి ఇంకెన్నో సందేశాలు, వీడియోలు, సంఘ కార్యక్రమాలు మీకు అందుబాటులోకి రావడానికి పక్కనే ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేసి బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయాల్సిందిగా కోరుకుంటున్నామండి.